ఒక రాజుగారి దగ్గర 10 అడవి కుక్కలు ఉండేవి. ఆ రాజు ఎవరైతే ఆ రాజ్యంలో చిన్న తప్పు చేస్తారో వారిని ఆ 10 కుక్కలకి ఆహారంగా వేసేవాడు. ఒకరోజు తన దగ్గర ఉన్న ఒక సేవకుడు చిన్న తప్పు చేస్తాడు. అది గమనించిన రాజు వెంటనే సైనికులను పిలిచి వీడిని ఆ కుక్కలకి ఆహారంగా వేయండి అని ఆజ్ఞాపిస్తాడు. ఆ సేవకుడు ఏడుస్తూ నాకు ఒక 10 రోజులు గడువు ఇవ్వండి అని అడుగుతాడు. రాజు సరే అని ఒప్పుకుంటాడు. ఆ సేవకుడు 10 రోజులు ఆ కుక్కలకి సేవ చేస్తాడు. 10 రోజుల తర్వాత ఆ రాజు ఆ 10 కుక్కలను తీసుకువచ్చి ఆ సేవకుడి మీద వదులుతాడు. ఆ కుక్కలు చాలా ప్రేమతో ఆ సేవకుడి దగ్గరికి వెళ్తాయి. అప్పుడు ఆ సేవకుడు రాజుతో, నేను కేవలం 10 రోజులు ఈ కుక్కలకి సేవ చేశాను, అందుకే నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నాయి, కానీ మీరు నేను చేసిన సేవను మర్చిపోయి నాకు మరణశిక్ష విధించారు అని అంటాడు. చివరికి రాజు తన తప్పును తెలుసుకుంటాడు. మనుషులు అన్నాక చిన్న చిన్న తప్పులు జరుగుతూ ఉంటాయి. ఈ సృష్టిలో తప్పు చేయని మనిషి ఎవరు ఉండరు. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకొని మన దగ్గర ఉన్న వారిని దూరం చేసుకోకండి. ముఖ్యంగా మన మంచి కోసం చెప్పేవారిని ఎప్పుడూ దూరం చేయకండి.